Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే రావడం అయితే జరిగిందండి. ఏప్రిల్ 14వ తారీఖు అంటే ఈ రోజున మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్పారు. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మధ్యలో ఆపేశారు కదా, మళ్ళీ ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే తెలంగాణలో ఉన్న వారికి అయితే చూస్తాం రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 15,000 12,000 ఎందుకు అయ్యింది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు మీరైతే ఉంటారో వీడియో ఒక్కసారి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఎంత మనకైతే ఎవరికైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. ఒకసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకం అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కదా. ఎకరానికి 15,000 రూపాయలు కాస్త మనకి ఇప్పుడు 12,000 అయితే రూపాయలు ఇస్తామని జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ పథకం ప్రారంభించారు కదా 2025లో. అప్పుడే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అసలు మనకి 15,000 కాస్త 12,000 ఎందుకైందంటే ఆర్థిక ఇబ్బందులతో మనకైతే అవ్వడం అయితే జరిగిందట. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని మీలో చాలామంది అనుకుంటున్నారు కదా. సో అదేవిధంగా మనకైతే చెప్పిన విట్టే మనకైతే 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. ముందుగా వచ్చేసి ఈ రోజున 4 నుంచి 6 ఎకరాలు ఉన్న రైతులకైతే కొంతమందికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ వారం రోజుల్లో వచ్చేసి మనకైతే 6 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే అందిస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన తెలంగాణలో వచ్చేసి మొత్తంగా రైతు భరోసా రైతుల కోసం డబ్బులు మొత్తంగా కేటాయించిన డబ్బులు ఏదైతే 9,000 కోట్లు ఉన్నాయో అవన్నీ జమ చేయడానికి వచ్చేసి మనకైతే మే 5వ తారీఖు వరకు అయితే టైం అయితే పట్టే విధంగా అయితే కనిపిస్తుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే జరిగిన మీటింగ్లో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో చాలామంది ఇప్పటికే రైతు భరోసా గురించి ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే మనకి వానాకాలం ఏదైతే ఉందో దానికి వచ్చేసి డబ్బులు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తానని చెప్పిన విధంగానే చెప్పారు, కానీ మనకి డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంటకు మాత్రమే కేవలం 4 ఎకరాల వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. సో చాలా వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే వచ్చింది. బట్ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వం కొంచెం వాళ్ళకి చూసిన తర్వాత కూడా డబ్బులు ఇస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే రైతులకి అయితే ఇప్పటికే చాలా వరకు ఇబ్బందికరమైతే ఉంది బయట మార్కెట్లో. ఎందుకంటే సరైన ఖరీదు లేకుండా వచ్చేసి పంట తీసుకెళ్ళిన తర్వాత మార్కెట్లో వచ్చేసరికి మనకైతే ధర కూడా రావడం అయితే లేదంటే ఈ డబ్బులైనా వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉంటుంది నేనైతే అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching.